అంటే ఆమెకి
కొట్టుర్రి, చప్పట్లు కొట్టుర్రి.
కౌన్సిలర్ సార్ రండి అమ్మ, మేడం నాయకర్ రండి, కూర్చోండి కూర్చోండి. కౌన్సిలర్ గారు రండి. రండి.
మేడం ఉన్నాను. మేడం ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి అమ్మా, ఇటు చూడండి.
ఈరోజు మరి గంగారాం గారు కానీ పోచయ్య గారు కానీ ఇద్దరు వాళ్ళు ఇంత 39 సంవత్సరాల సర్వీస్ మనందరికీ ఇచ్చి మరి ఈరోజు రిటైర్మెంట్ కోసం మన ముందు ఇలా విచ్చేసినందుకు మరి వీళ్ళకి కానీ గౌరవనీయులు పోచయ్య గారికి కానీ మరి గంగారాం గారికి కానీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి, చిరంజీవి గారికి, అట్లాగే ఆర్ఓ గారికి, మరి మా శానిటేషన్ ఇన్స్పెక్టర్ గారికి, మా కౌన్సిలర్స్కి, ఇక్కడికి విచ్చేసిన గంగారాం గారు కానీ పోచయ్య గారు కానీ కుటుంబ సభ్యులందరికీ అలాగే స్టాఫ్కి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మరి గంగారాం గారు అంటే నేను పోచయ్య గారిని అంటే దగ్గర నుంచి చూడలేదు ఇన్ని రోజుల నుంచి, కానీ గంగారాం గారిని మాత్రం చాలా దగ్గర నుంచి చూసిన. నేను వచ్చి కొద్ది రోజులే అవుతుంది. ఆ కొద్ది రోజుల్లో కూడా నేను ఈ టైంకి కూడా ఇంకా గంట తర్వాత ఇంకా 2 గంటల తర్వాత కూడా ఇక్కడే ఉండడం జరిగింది. ఆయన 6 గంటల వరకు వచ్చేస్తుండే. టైం అంటే టైమే గంగారాం గారిది అయితే. టైంకి ఇక్కడికి వచ్చేసి ఏ ఒక్క వ్యక్తితో కూడా ఎలాంటి ఎలిగేషన్స్ లేకుండా మంచిగా తన పని ఏందో తను చేసుకొని మరి ఇక్కడ ఉండి ఆయన ఎంతో సున్నితంగా పని అనేది 39 సంవత్సరాలుగా చేసిర్రు అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఏ ఎంప్లాయీ కన్నా ఇంకొక ఎంప్లాయీతో కానీ ఇంకొక నాయకునితో కానీ ఖచ్చితంగా ఏదో ఒక ఎలిగేషన్స్ ఉంటాయి, అంటే పడకుండానే ఏదో ఒకటి జరుగుతుంది. కానీ ఇంత మంచి వ్యక్తిని నేను నా సర్వీస్లో చూడలేదు. నేను వచ్చి 1 ఇయర్ అయినా కూడా నేను చాలా మంచి సున్నిత వ్యక్తిత్వం చూసిన కాబట్టి చెప్తున్నాను. నేను రాగానే ఫస్ట్ నా క్యాబిన్లోకి వస్తాడు, నా క్యాబిన్లోకి వచ్చి నాకు సెల్యూట్ చేస్తాడు ఫస్ట్, నేను వచ్చిన మేడం అని. టైం అంటే టైం గంగారాం గారిది. అండ్ ఇట్లాంటి ఈ సర్వీస్ని అందించిన మరి గంగారాం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 39 సంవత్సరాల సర్వీస్ని, అంటే నేను ఇంకా పుట్టుడు కూడా పుట్టలేదు, మరి అంత మంచి సర్వీస్ని అందించిన గంగారాం గారికి కానీ పోచయ్య గారికి కానీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ రానున్న జీవితం ఇంకేదైతే అయినా గడపాల్సింది ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులతోని ఇక మంచిగా గడపాలి, ఇప్పటికైనా సంతోషంగా. ఇప్పుడంటే కుటుంబాన్ని భారాన్ని మోస్తూ ఆయన భుజాలపైన వేసుకొని మరి బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసి మరి ఇంత పెద్ద జీవితాన్ని ఆయన ఒక సముద్రంలో ఎదురీగిండు కాబట్టి మరి ఇకనైనా సంతోషమైన జీవితాన్ని గడపాలి, ఆయన భార్య పిల్లలతోటి సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడు ఆయురు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి అట్లాగే ఇంత మంచి సర్వీస్ని ప్రతి ఒక్కరూ రిటైర్మెంట్ అవ్వాల్సిందే. ఎవరైనా ఇప్పుడు నేనైనా ఇంకొద్ది రోజులైతే వెళ్ళిపోవాల్సిందే. మరి అట్లాగే గంగారాం గారు కూడా ఈరోజు మా తండ్రితో సమానం. మరి ఆయన కూడా ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నందుకు ఎంతో బాధగా ఉంది. మరి ఇట్లాంటి ఒక ఉద్యోగిని, అంటే ఒక తండ్రి లాంటి ఇప్పుడు ఇంత పెద్ద వ్యవస్థను రాత్రి ఒక్కడే తన భుజాల పైన వేసుకొని చూసుకుంటాడు, ఎవ్వరు ఉండరు నైటు. నేను చాలాసార్లు కెమెరాలలో చూసిన ఎవ్వరు కూడా ఉండరు, ఆయన ఒక్కడే ఉంటాడు. సో ఇంత పెద్ద వ్యవస్థను ఆయన భుజాల పైన వేసుకొని రాత్రంతా ఆయన ఒక్కడే ఉంటాడు కాబట్టి మరి ఇంత గొప్ప వ్యక్తిని మళ్ళీ ఎవరిని తీసుకొచ్చడు అని చెప్పేసి మాకు కూడా ఒక ఆలోచన ఉంది. మరి అలాంటి ఒక గొప్ప వ్యక్తికి ఈ గౌరవమే కాదు, ఇంతకంటే ఇంకా గొప్ప గౌరవాలు దక్కినా కూడా తక్కువేం కాదు, తక్కువేం కాదు. సో ఇలాగే మంచిగా ప్రతి ఒక్కరూ తన ఏదైతే డ్యూటీలో ఉంటారో అందరూ ఇలాగే మంచిగా డ్యూటీ చేసుకోవాలి, తన బాధ్యతను నిర్వహించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ రిటైర్మెంట్ తీసుకోవాల్సిందే, అందరూ కూడా ఇట్లాగే గంగారాంని గారిని చూసుకొని నేర్చుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్తాను. ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకనంటే సున్నితమైన వ్యక్తిత్వం కాబట్టి ఎవరితో ఎలాంటి ఎలిగేషన్స్ ఉండవు. ఎవరైనా చెప్తే సరే సార్ అని చెప్పేసి చెప్పడం మనకేం చిన్నతనం కాదు, అదే మనం కింద పడుతున్నట్టు కాదు. అది అట్లాంటి ఒక మంచి వ్యక్తిత్వం జీవితంలో ఎవరైనా సరే ఎక్కడున్నా సరే ఎంత పెద్దవాళ్ళైనా సరే గుర్తు చేసుకుంటారు, ఆ పలానా రోజునాడు పలానా వ్యక్తి ఉండే, మేము చెప్పినట్టు ఇలా వింటుండే, ఇంత మంచివాడు ఉండే అని చెప్పేసి. సో అట్లాగే అందరూ ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.